రామ్ పోతినేని యంగ్ ఎనర్జెటిక్ హీరోల్లో రామ్ పోతినేని ఒకరు. సరైన హిట్ పడితే రామ్ పోతినేని 100 కోట్ల క్లబ్లో జాయిన్ అవ్వగలిగే సత్తా ఉన్న నటుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. తన మొదటి చిత్రంతోనే 175 డేస్ సక్సెస్ను అందుకున్న రామ్ పోతినేని రీసెంట్గా తనకు తగ్గ హిట్, తన రేంజ్కు తగ్గ హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే రీసెంట్గా రామ్ పోతినేని హీరోగా నటించి బోయపాటి సీను దర్శకత్వం వహించిన స్కంద సినిమా బాక్సాఫీస్ దగ్గర మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ యూట్యూబ్ను మాత్రం షేక్ చేస్తుంది. మొత్తం 10 కోట్ల వ్యూస్తో తొమ్మిదో మూవీగా ఒక రేర్ రికార్డ్ క్రియేట్ చేసింది స్కంద చిత్రం. అయితే ఫ్లాప్లు హిట్లతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో రామ్ కెరీర్ పరంగా బిజీగా ఉండగా రామ్ సినిమాలు వ్యూస్ పరంగా సంచలనాలు సృష్టిస్తున్నాయి. రామ్ గత సినిమా స్కంద బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే స్కంద హిందీ వర్షన్ యూట్యూబ్లో 10 కోట్ల వ్యూస్తో సంచలనం సృష్టించడం గమనార్హం. రామ్ సినిమాలు యూట్యూబ్లో సంచలనాలు సృష్టించడం ఇది తొలిసారి కాదు. రామ్ నటించిన సినిమాల్లో స్కంద కాకుండా మరో 8 సినిమాలు హిందీ వర్షన్లలో 10 కోట్ల వ్యూస్ను సొంతం చేసుకున్నాయి. రామ్ ఒక విధంగా తన సినిమాలతో యూట్యూబ్ను షేక్ చేస్తున్నారని చెప్పవచ్చు. థియేటర్లలో ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోని స్కంద హిందీ యూట్యూబ్ ప్రేక్షకులను మాత్రం అంచనాలు మించి మెప్పించింది. జూన్ నెల 17వ తేదీన స్కంద హిందీ డబ్బింగ్ యూట్యూబ్లో రిలీజ్ కాగా యూట్యూబ్లో విడుదలైన నెలన్నర రోజుల్లోనే ఈ స్థాయిలో సంచలనాలు సృష్టించడం సాధారణ విషయం కాదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టాలీవుడ్ హీరోలు హిందీ డబ్బింగ్ వర్షన్లతో సైతం సంచలనాలు సృష్టిస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం అవసరం లేదు. రామ్ క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్కు తగ్గ విజయాలు దక్కాలని ఫ్యాన్స్ కోరుకుంటుండగా డబుల్ ఇస్మార్ట్తో ఆ లోటు తీరుతుందేమో చూడాలి. దాదాపు 100 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన డబుల్ ఇస్మార్ట్ మూవీ బాక్సాఫీస్ను ఏ రేంజ్లో షేక్ చేస్తుందో చూడాల్సి ఉంది. రామ్ కొత్త ప్రాజెక్టులకు సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది. రామ్ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య రోజురోజుకు పెరుగుతున్న తరుణంలో రామ్ మరింత స్పీడ్ని అందుకొని మంచి ఉజ్వల భవిష్యత్తును అందుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.